గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పైన నిన్న చౌకబారు విమర్శలు చేస్తూ ఉన్నాడు. నేను అడుగుతానున్న మైనంపల్లి హనుమంతరావును, నీవు మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రోద్బలంతో మరి ఆయన దగ్గర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నీ ప్రాబల్యం సంపాదించుకోవడానికి నీ పైరవుల గురించో ఏ పదవుల గురించో ఆయన ఆయన మెప్పు పొందడానికి ఇన్ మల్లన్న సార్ కట్టిన గిన్నేళ్ల తర్వాత వచ్చి ఈరోజు భూ నిర్వాసితులను మరి పరామర్శించడానికి వస్తూ ఉన్నాం. ఒక పక్కనేమో రాష్ట్రంలో హైదరాబాద్లో హైడ్రా బాధితులు, అటు మూసీ నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి భూ నిర్వాసితులు ఇండ్లు కోల్పోయి వాళ్ళ కష్టాలు కన్నీళ్ళతో వాళ్ళు ఉండి, ఒక పక్కన కాంగ్రెస్ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా మరి వాళ్ళు ఉన్న పలంగా రాత్రి రాత్రి వాళ్ళ చిన్న చిన్న ఉద్యోగులు కాయకష్టం చేసుకొని ఆటోలు నడుపుకుంటోళ్ళు, రిక్షాలు నడుపుకుంటోళ్ళు చిన్న చిన్న పనులు చేసుకొని ఈఎంఐల ద్వారా వాళ్ళు ఇల్లు నిర్మించుకున్నటువంటి మరి ఇళ్లను రాత్రి రాత్రి ఎలాంటి నోటీసులు లేకుండా కూలగొడితే వారి పక్షాన ఒక ప్రతిపక్ష పార్టీగా, ఒక బాధ్యతాయుతమైనటువంటి నాయకులుగా, ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీగా గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారు మరి పర్యటించి వాళ్ళను ఓదార్పు కలిగించి వాళ్ళకు మనోధైర్యం ఇచ్చి మనోబలం ఇచ్చి మీకు అండగా మేముంటాం, మరి కోర్టు ద్వారా కానీ మరి ప్రభుత్వం పైన లీగల్గా కొట్లాడి మీకు రావాల్సినటువంటి హక్కులను మీకు వచ్చే విధంగా, మీ కష్టాలు కన్నీళ్ళు తుడిచే విధంగా మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి భరోసాను ఇస్తే, ఈరోజు మరి మైనంపల్లి ఇక్కడ మల్లన్న సార్కి వచ్చి అక్కడ ఎప్పుడో మూడేళ్ల కింద నాలుగేళ్ల కింద మరి కాళేశ్వరం జలాలు తీసుకొచ్చి ఈ ప్రాంతమంతా సస్యశ్యామలం చేసి ఇలా రైతుల కళ్ళల్లో ఆనందం కనబడుతుందంటే కాళేశ్వరం వల్ల, అది హరీష్ రావు వల్ల, కేసీఆర్ వల్ల, ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల జరిగింది. మరి ఇంత జరిగిన తర్వాత ఇలా ఆడ హైదరాబాద్లో మేము పరామర్శించబోతే ఇక్కడ వచ్చి రెచ్చగొట్టే విధంగా ఇక్కడికి వచ్చి రేవంత్ రెడ్డి తొత్తుగా ఆయన ఏజెంట్గా వచ్చి రౌడీజం గూండాయిజం చలాయిస్తూ మరి ఒక పది మంది గూండాలను వేసుకొని వచ్చి పనికి మాలిన రాజకీయాలు చేయడానికి ఇక్కడికి వచ్చి మన తన నోటికి వచ్చినటువంటి దుర్భాష, అసలు ప్రజాస్వామ్య
రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను తప్పుదోవ పట్టించడానికి వాళ్ళను ఇచ్చిన హామీలను మర్చిపోయే విధంగా, అడిగే విధంగా ఉండకూడదనే ఉద్దేశం కొద్దీ ఇప్పుడు మూసీ నది కానీ లేకపోతే హైడ్రా పేరు మీద ఒక డ్రామా నడుస్తూ ఉన్నది. దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతిసారి మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ఎక్కడైనా సమస్య ఉంటే, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా, ప్రజలకు ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాళ్లకు ఓదార్చడానికి పోతుంటే సిద్దిపేటకు వచ్చి మేమేదో చేస్తామని చెప్పేసి కొంతమంది మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మేము హరీష్ రావు ఇల్లు ముట్టడిస్తాము, లేకపోతే క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అటువంటి భయ అటువంటి బెదిరింపులకు భయపడే తెలంగాణ ప్రజలు ఎవరు లే ఎవరు లేరు ఇక్కడ. అప్పుడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో పోరాడుతున్నటువంటి వ్యక్తులను వ్యక్తులపై కానీ లేకపోతే నాయకులపైన కానీ ప్రజలపైన కానీ దాడి చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు సిద్దిపేటకు వచ్చి ఏదో చేస్తా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే అది మీరు అనే మాటలు రాను రాను అది ఏం జరుగుతుంది అనేది మీరే చూస్తారు. దయచేసి ప్రజలందరూ కూడా ఇస్తా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానటువంటి హామీలు కానీ, ప్రజలకు చేస్తానటువంటి సంక్షేమ పథకాలు కానీ అవి చేసి ప్రజల దగ్గర మన్నెలు పొందాలి కానీ మేమేదో చేస్తామని చెప్పి హరీష్ రావుని ఏదో ఎదుర్కొంటామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. హరీష్ రావు అనేటైనే మాజీ మంత్రి, హరీష్ రావు అనేటైనే తెలంగాణ ఉద్యమంలో ఎంత పని చేసిండు, ఏం చేసిండు అని చెప్పి ప్రజలందరికీ కూడా తెలుసు. కానీ నువ్వేం చేసినావు తెలంగాణ ఉద్యమంలో ప్రజలందరికీ కూడా తెలుసు. దాన్ని గమనించుకొని చెప్పి మాట్లాడాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్ర